హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Cooku with జాతిరత్నాల్లో సాటర్డే సింగం టీం అలాగే సండే సిజ్లర్స్ ఇద్దరు కూడా advantage task అలాగే పేరింగ్ టాస్క్ అని కొన్ని అయితే జరుగుతూ ఉంటాయి కదా స్టార్టింగ్లో. సో ఇక ఎవరు ఎవరికి పేర్ అయ్యారు, ఎవరు ఏ టాస్క్లు ఆడుతున్నారు, ఎన్ని పాయింట్స్ గెలుచుకున్నారు, ఇవన్నీ అయితే ఇప్పుడైతే చూసేద్దాం. ఇక సాటర్డే వచ్చేసరికి ఫస్ట్ advantage టాస్క్లో వచ్చేసి ఫస్ట్ వాళ్ళకి కొన్ని టచ్ చేసి చెప్పాలి, కొన్ని స్మెల్ చేసి చెప్పాలి, ఇంకొన్ని టేస్ట్ చేసి చెప్పాలి. ఫస్ట్ ఆ యష్మికి వచ్చేసరికి ఎగ్ యోక్ లాగా ఒకటైతే ఇస్తారు. సో దాన్ని టచ్ చేయగానే తను ఏంటిది, what is this అనగానే వంకాయ పులుసు అన్నట్టుగా మన ఇమ్మాన్యుయల్ అయితే చెప్తూ ఉంటాడు. అంటే ఇక్కడ ఇమ్మాన్యుయల్ అండ్ యష్మి ఒక పెయిర్ అనమాట. సో ఇక వచ్చేసరికి ఇది ఏంటి, ఇది కోడిలో నుంచి కోడి కింద నుంచి వస్తుంది కదా అది ఇది అని చెప్పగానే ఇక అందరూ నవ్వుకుంటుంటారు. కోడి కింద నుంచి వచ్చేది ఏంటమ్మా అని చెప్పేసి నవ్వుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి స్మెల్ టేస్ట్ చేసేది బీరకాయ లాంటిది, అది ఇంగ్లీష్లో ఏమంటారో చెప్పు అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ని అడుగుతూ ఉంటుంది. ఇమ్మాన్యుయల్కి అది ఇంగ్లీష్లో ఏం చెప్తారో తనకి రాదనమాట. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక విద్య గారు, దిశ గారు వీళ్ళిద్దరు కూడా ఒక పెయిర్. దిశ గారు వచ్చేసి ఒకటి రౌండ్గా, అది టమాటోలా కాదు, ఆ ఆనియన్ లాగా ఉంటుంది, అది ఇంకొకటి ఏంటి రౌండ్గా రెడ్గా ఉంటుంది అని చెప్పగానే ఇక చిల్లీ అని చెప్పేసి విద్యా గారు చెప్తారు. చిల్లీ ఎక్కడైనా కానీ లావుగా ఉంటుందా రెడ్గా ఉంటుందా అంటే లావుగా ఉంటుందా అని చెప్పేసి విద్య అయితే కోప్పడుతూ ఫ్రస్ట్రేషన్ అయితే పడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక సన్నీ గారికి వచ్చేసి సతీ గారు, అలాగే ప్రభాకర్ గారికి వచ్చేసి రీతు, ఇలా అయితే పెయిర్స్ అయితే సెట్ అయిపోతారు. వీళ్ళంతా ఇక ఏ వంటలు చేస్తారో, అలాగే వీళ్ళ దాంట్లో మెయిన్ ఇప్పుడు వచ్చేసరికి టాస్క్ రెట్రో కుకింగ్ బిగెన్స్ అంటే మధ్యలో వచ్చేసి రెట్రో కుక్ ఎంటర్టైన్మెంట్ బిగెన్స్ అన్నట్టుగా కుక్ చేసే టైంలో ఒక సాంగ్ వచ్చినప్పుడు ఆ హుక్ సాంగ్ మొత్తం అయిపోయేంత వరకు కూడా వీళ్ళు కామ్గా అంటే ఏమి వంట చేయకుండా కామ్గా నిలబడిపోవాలి. సో ఇక జాతిరత్నాలు మాత్రమే ఆ టైంలో వంట చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేయాలి. కానీ మన జాతిరత్నాలు అస్సలు హెల్ప్ చేసే రకాలే కాదు కదా. వీళ్ళు పొయ్యి మీద పెట్టేసుంటే వీళ్ళు ఎటట్టో వెళ్ళిపోతూ ఉంటారు. ఇక యష్మి అయితే నా నాటుకోడి అయిపోయినట్టేను అని చెప్పేసి తనైతే అంటూ ఉంటుంది. ఇక దిశ వాళ్ళు వచ్చేసి విద్యా వాళ్ళు ఇదేంటి నేను గ్యాస్ ఆన్ చేసి వెళ్తే ఆఫ్ అయిపోయింది అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఇక చూడాలి వీళ్ళు చేసే వంటలు ఉన్నాయో పోయాయో మాడిపోయాయో ఏమవుతుందో, ఈసారి ఎలా జరుగుతుందో, మరి ఎలిమినేషన్ జోన్కి ఎవరు వస్తారు, ఇవన్నీ చూడాలంటే ఈ వారం కంపల్సరీ చూడాల్సిందే. ఇక సండే వాళ్ళైతే అసలు చెప్పనక్కర్లేదు, వాళ్ళు కూడా పేరింగ్ టాస్క్ వచ్చేసి అక్కడ ఒక సీడీ లాగా ఉంటుంది. ఆ సీడీని అక్కడ పెట్టినప్పుడు ఏ సాంగ్ అయితే వస్తుందో ఆ సాంగ్ గెటప్లో ఉన్న వ్యక్తి జాతిరత్నం అక్కడికి వస్తారు. అప్పుడు వాళ్ళకి పెయిరింగ్ అనేది జరుగుతుందనమాట. ఇలా ఒక్కొక్కరి పెయిరింగ్ అలా జరిగినప్పుడు ఇక ఈసారి సుజాత గారికి ఎవరు వస్తారా ఎవరు వస్తారంటే నాకు తెలిసి ఈసారి హరి వచ్చినట్టున్నాడు. సో చూడాలి ఇక వాళ్ళల్లో కూడా ఎలా చేస్తారో, మరి ఎవరు మెప్పిస్తారో, ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాల్సింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.